ఇక్కడ జరుగుతుందంటే యాదవ్ కురమ గొర్రెల పెంపకందారుల సమస్య కోసం అన్న యాదవులు పెట్టారు. వారు యాదవ్ గొర్రెల పెంపకందారులను గతంలోనే కొంచెం అన్యాయం జరిగింది. ఏంటంటే అన్యాయం ఏంటంటే మన యాదవులందరికీ గత ప్రభుత్వం డీడీలు కట్టండి నలభై ఐదు వేలు అన్న నలభై ఐదు వేలు ఎంతో కట్టించారు. వారిలో కొద్ది మందికే వచ్చినాయి, మిగతా వాళ్ళకి రాలే. మనం ఏదైతే డిపాజిట్ చేశామో వాటినే మనకి రీసర్క్యులేషన్ చేశాడు తప్ప గత గవర్నమెంట్లో మన ప్రత్యేకమైన ఫండ్ అయినా ఏమి ఇయ్యలేదు. మిగతా యాదవులకే అన్యాయం జరిగింది. ఆ వడ్డీతోనే మనకి గొర్రెలు ఇచ్చాడు తప్ప మిగతా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా డీడీలు కట్టి చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా డీడీలు రిటర్న్ తీసుకోమని మేము ప్రత్యేకంగా చాలామంది చెప్పాము. అది అన్నకు కూడా చెప్పాము. అన్న కూడా చాలామందికి రిటర్న్ ఇప్పించినట్టు నాకు ఐడియా ఉంది. మీరు కూడా రిటర్న్ తీసుకోండి, ఎందుకంటే ఇంకా అన్యాయం అయితే వడ్డీలు తీసుకొచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ ఇప్పుడు మేము చెప్పొచ్చు, గొప్పలు చెప్పొచ్చు, ఇప్పిస్తాం, అది అది అనేది జరగదు. ఒకవేళ ఏమైనా ఉంటే ప్రత్యేకమైన ఫండ్ తీసుకోవటానికి మన గవర్నమెంట్ బీసీ సప్లాన్ కూడా పెట్టింది. బీసీ సప్లాన్లో కూడా ఇంతకుముందు గవర్నమెంట్ ఏం నిధులు ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా మన బడ్జెట్లో బీసీ సప్లాన్ పెట్టింది. వాటిలో సబ్సిడీలో మనం ఏమైనా ఇవ్వటానికి మన మల్లిబాబు వాళ్ళ ద్వారా అన్న ద్వారా కానీ, అఖిల భారత యాదవ సంఘ జిల్లా అధ్యక్షులు కానీ వీళ్ళ ద్వారా ప్రత్యేకంగా ఏమైనా ఇవ్వటానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ గవర్నమెంట్లో నేను కూడా జిల్లా కాంగ్రెస్ ఒక బీసీ ప్రతినిధిగా, ఒక సొసైటీ అధ్యక్షుడిగా, ఈ కాంగ్రెస్ ఖమ్మం నియోజకవర్గానికి ఒక పీసీసీ మెంబర్గా నేను చెప్తున్నాను తప్ప ఒక ఎందుకంటే హామీ ఎందుకు ఇవ్వగలుగుతున్నా అంటే నాకు కూడా సాధక బాధకులు తెలుసు ఈ గవర్నమెంట్లో ఏం జరుగుతున్నాయి అప్పుల్లో. ఇవన్నీ మాయమాటలు చెప్పి మనం చేయలేము. కానీ అవకాశం ఉన్నంతవరకు ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టారు. ఆ బడ్జెట్లో ప్రయత్నం చేయడానికి మాత్రం ఖచ్చితంగా కృషి చేస్తాం. మీరు ప్రత్యేక ప్రస్తుతం అయితే డీడీలు మాత్రం రిటర్న్ తీసుకోండి, ఇంకా ఆశలు పెంచుకోవద్దని మాత్రం నేను ప్రత్యేకంగా వాటికి చెబుతున్నా. ఇంకొకటి ఏంటంటే అఖిల భారత యాదవ మహాసభ దానికి బదులుగా ఇంకొక సభ కూడా పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే గతంలో అఖిల భారత యాదవ మహాసభ అనేది ఈ జిల్లాలో ఉండేది. అంటే ఈ భారతదేశ వ్యాప్తంగా పుట్టింది. ఇది కొన్ని దశాబ్దాల క్రితం ఏర్పాటైంది. దానికి ఒక ఒక మంచి బిడ్డ జిల్లా అధ్యక్షుడు అయినందుకు ఆ ఓరవలేక ఈ రాష్ట్రంలో ఒక తెలంగాణ యాదవ మహాసభ అని ఒక వేరే ఒక పెట్టిండు. అది ఈ జిల్లా వాసే, ఈ జిల్లా వాసి యాదవ సంఘం పేరు చెప్పుకొని పదవులు అనిపించాడు తప్ప ఏ రాజకీయ పార్టీతోనో దేనితోనో అయిన వ్యక్తి కాదు. ప్రత్యేకంగా యాదవ్ పేరు చెప్పుకొని ఒక ప పదవిని అనుభవించాడు. ఆ పదవిని అనుభవించినప్పుడు మన యాదవులు అన్న చెప్పాడు, ఇప్పుడు మన మాజీ కార్పొరేటరు, అదేవిధంగా భారీ వీరభద్రం గారు చెప్పారు, కొద్దిమంది చెప్పారు. వాళ్ళు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. నేను యాదవ బిడ్డని కాదు, యాదవ సంఘం నాకు ఏం చేయలేదు, నేనేం చెయ్యను అని చెప్పి బల్ల గుద్దినట్టుగా చెప్పాడు. దానికి నా దగ్గర అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు అదే వ్యక్తి పదవి పోయినాక ఇవాళ మళ్ళీ పదవి కోసమో వ్యాపార అభివృద్ధి కోసమో తప్ప ఏ ఒక్క యాదవ బిడ్డ కోసం న్యాయం చేయటం కోసం కాదు పెట్టుకొని మళ్ళీ ఊరు ఊరు వాడవాడ తిరుగుతుండు. అతన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాకండి. యాదవ్లో ఎవడన్నా మోసం చేసేవాడు ఉండంటే ఆ వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి. దానికి నేను సాక్ష్యం. నాకు కూడా అన్యాయం జరిగింది చెప్తున్నా. వాళ్ళకి ఎవరు ఆయన లబ్ధి కోసం తప్ప ఈ కులంలో అందరిని విడదీస్తుంటాడు, చూస్తుంటాడు. మొన్న కూడా చాట్లో ఏదో పెట్టి అంతా చూడు ఆ సామెతలాగా ఒక సభ పెట్టి అధ్యక్షుడు మీరే మీరే అని తర్వాత తాను నేనే అధ్యక్షుడని చెప్పుకోవడం ప్రయత్నం చేసిండు తప్ప ఆయన ఎవరి కోసం లబ్ధి కోసం కాదు. మీరు మోసపోబాకండి, స్థానిక సంస్థలలో మీరు అందరూ ఐక్యతగా ఉండండి అని చెప్తుండు. ఐక్యత అనేది ఉట్టి అబద్ధం అనేది మాత్రం నేను బల్లగుద్ది చెబుతున్నా. రేపు పాలేరు నియోజకవర్గంలో ఎవరైనా యాదవులు ఎక్కువ ఉన్నారంటే ఖమ్మం జిల్లాలో పాలేరు నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నదనేది మా యాదవ్ అఖిల భారత వాళ్ళకి తెలిసిన సమాచారం. కానీ మీరు అనుకున్న స్థాయిలో ఇక్కడ రాలేదు. కానీ ఎక్కువ సంఖ్య రాండి యాదవ్లో స్థానిక సంస్థల్లో రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ రాబోతుంది. ఒక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ ఇడువ విడుదలవుతుంది. దాంట్లో మీరు ఖచ్చితంగా పాల్గొండి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైనా రాండి. నేను ఆ దాంట్లో ఒక బీసీ ప్రతినిధిగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి మీరు ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే అప్లికేషన్ పెట్టుకోండి. నా వంతు ప్రయత్నం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా నేను మా యాదవులకి ఖచ్చితంగా కొద్దిగా న్యాయం చేయండి దాంట్లో కూడా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలకి ఖచ్చితమైన న్యాయం జరగాలని ప్రవేశపెట్టింది. నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కూడా కల్పించింది. ఆ రిజర్వేషన్లో యాదవులకి ఎక్కువ స్థానం ఇవ్వడానికి నేను నా వంతుగా ఈ ఖమ్మం జిల్లాలో ప్రయత్నం చేస్తా. దానిలో భాగంగానే పాలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే యాదవులు ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోండి. దాంట్లో అవకాశం ఉండటానికి నేను కూడా మన ముఖ్యమంత్రి మంత్రి గారికి నేను కూడా నా వంతుగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి ఎందుకంటే యాదవులు ముందుండాలని పదవులు మనోళ్ళు అన్నారు. ఇప్పుడే సతీష్ అన్నాడు నామినేటెడ్ పదవుల్లో కూడా ఈ రాష్ట్రంలో కానీ ఎక్కువ యాదవులే. ఎందుకంటే రాష్ట్ర జనాభాలో నిన్న కూడా తేల్చింది ముదిరాజు సంఘం కొంచెం అత్యధికంగా ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారని, యాదవులు కూడా ఇరవై లక్షల మంది ఉన్నారని, వారికి కూడా ఖచ్చితమైన సముచిత ఖచ్చితంగా ఇస్తుంది. ఎందుకంటే కొన్ని ఒడిదుడుకుల వల్ల రాష్ట్రంలో ఇవ్వలేకపోయింది. ఖమ్మం జిల్లాలో కూడా అత్యధికంగా మార్కెట్ రిజర్వేషన్ ఇచ్చారంటే ఇప్పటికే రెండు ఇచ్చారు. ఖమ్మం తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద మార్కెట్ ఏదైనా ఉంటే ఖమ్మం ఖమ్మం మార్కెట్, దానికి కూడా యాదవ్ బిడ్డనే ఇచ్చారు.
అదేవిధంగా ఇంకా ఈ నియోజకవర్గంలో కూడా మనకు పాలేరు ఇచ్చారు, కొండపల్లి ఇచ్చారు. కానీ ఎవరు రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఖచ్చితంగా ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్ట్ వస్తుంది. ఆ పోస్ట్ ఇవ్వటానికి వస్తుందనే నమ్మకానికి నాకు కొద్దిగా గచ్చ, ఎందుకంటే ఆ పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్నా కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఉంటే నేను ఎవరి తరపున ఎక్కడికి రావాలన్నా మన యాదవ్ బిడ్డకి పదవి ఇవ్వాలి, రాష్ట్ర కార్పొరేషనా జిల్లాలోనా, నేను కూడా నాకే కాదు ఎవరికి వచ్చినా నేను యాదవ్ బిడ్డకు వస్తే నేను ఖచ్చితంగా సంతోషించేవాడిని, నా ఒక్కడి కోసము కాదు. ఎందుకంటే మల్లిబాబు అన్న ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండు, ఇంకా చాలామంది ఉన్నారు అన్న అంటే టీఆర్ఎస్ పార్టీ, వివిధ రాజకీయ పార్టీలు, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నామినేట్ పోస్టులు వస్తాయి కాబట్టి ఆ నామినేట్ మల్లిబాబు అన్నకి ఏమైనా అవకాశం ఉంటే నా వంతుగా నేను కూడా సహాయం చేసే దాంట్లో ఉంటా. మీరందరూ కూడా ఎవ్వరు రోడ్డెక్కి చెప్పాల్సిన అవసరం లేదు సతీష్ భాయ్, నేను ఖచ్చితంగా పదవులు వస్తాయి, ఆ పదవులు న్యాయం చేసే దాంట్లో నేను కూడా ఉంటా అని చెప్తూ.